జై తెలుగుదేశం. పైకి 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 పైకి. జై బాబు.
జగన్ నాయకత్వం. జై తెలుగుదేశం. జై చంద్రబాబు.
చంద్రబాబు. అన్న చూడండి అన్న. చదవను ఎట్లా పోలా? నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి.
జై చంద్రబాబు, జై జహాన్.
జై తెలుగుదేశం. లోపు మధ్యలో పోతుందేమో, అన్నకలు చూడు నువ్వు.
పెన్షన్ రాలే? ఇది వచ్చి 7వ వార్డులో సుపరి పరిపాలన భాగంగా ప్రజా సమస్యలు తెలుసుకోవాలని చెప్పి తిరగడం జరిగింది. దాదాపు ఇక్కడ కాలువలు, నీటి సమస్య ఉంది. మొన్ననే 3 బోర్లు ఇక్కడ డ్రిల్ చేశాము. ఈ ఏరియాకి నీళ్లు చాలా సమస్య ఉంది. రామారావు కాలనీ, ఈ ఏరియా, శివాజీ నగర్, మళ్ళీ చీకల్గుట్ట, ఇవంతా ఏరియా ఉండి 3 బోర్లు డ్రిల్ చేశాము. ఇంకొక 2 బోర్లు డ్రిల్ చేయమని కమిషనర్ గారు కోరడం జరిగింది. తప్పకుండా ఇంకా 2 బోర్లు అదనంగా డ్రిల్ చేసి సర్ప్లస్ వాటర్ ఇచ్చి ప్రజలకు ఎక్కడ కష్టం లేకుండా చేసే బాధ్యత ప్రభుత్వంది. అదే భాగంగా ఈరోజు ప్రతిరోజు తెల్లవారి మనం వార్డులు, ఊర్లు తిరుగుతున్నాం. ఎక్కడ పోతే అక్కడ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. వాళ్ళ ప్రభుత్వం ఇది, మా ప్రభుత్వం ఇది అని చెప్పి వాళ్ళు ప్రజలే ఓన్ చేసుకుంటున్నారు ఈ ప్రభుత్వానికి. అదే దిశలో మనం అందరం నడుస్తున్నాం, ముందు నడుస్తామని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, ఇంకా ఏదైతే సమస్యలు చెప్పారు చాలామంది ఇక్కడ మ్యాపింగ్, అదే కాకుండా ఏది రెవెన్యూలో ఏదైతే రేషన్ కార్డులు, మళ్ళీ రేషన్ కార్డులు మ్యాపింగు, మళ్ళీ పెన్షన్లు ఇష్యూస్ చెప్పుకొని వచ్చారు. కన్సర్న్ విఆర్ఓ గారికి సూచనలు ఇవ్వడం జరిగింది. అడ్మిన్ కూడా వాళ్ళ తోడు ఇవ్వడం జరిగింది. తప్పకుండా వీళ్ళిద్దరు కోఆర్డినేషన్తో ఇక్కడ ఏ సమస్యలు లేకుండా తప్పకుండా ప్రజలకు రేషన్ కార్డులు ఇవ్వాలా, వాళ్ళకు కావాల్సిన మ్యాపింగ్ సమస్యలు అవి కరెక్షన్ చేయాలా, అదే విధంగా పెన్షన్లు ఇవ్వాలా, అన్ని విధాలుగా చూసుకోవాలని చెప్పింది. సచివాలయం సిబ్బందికి సూచనలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా అవన్నీ పరిష్కార మార్గంలో పెట్టి ఒక మంచి పరిపాలనకు మదనపల్లిలో మా అందరి నాయకుల సాయంతో ముందుకు నడుస్తామని చెప్పి.